హాయ్, హలో, నమస్తే, టూకే మీడియాకు స్వాగతం. మరి ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ ఉద్యమంలో ఉధృతంగా పోరాటం చేసి నిరుద్యోగుల సమస్యల మీద, అదేవిధంగా ప్రభుత్వ అధ్యాపకుల టీచర్ల మీద, వాటి యొక్క సమస్యల మీద నిరంతరం పోరాటం చేస్తూ మరి నేడు విద్యారంగ పరిరక్షణ సమితి బలపరిచినటువంటి టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఓయి శంకర్ గారు మన దగ్గర ఉన్నారు. మరి వాళ్ళు నామినేషన్ వేయడం జరిగింది. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే.
ఇప్పుడు టీచర్ ఎమ్మెల్సీ అనేటువంటిది ఈ నెల ఇరవై ఏడు దాదాపుగా ఒక మూడు రోజులలో ఈ యొక్క ఎలక్షన్ జరగబోతా ఉన్నది. మరి ఈ యొక్క ఎలక్షన్లో గతంలో పోటీ చేసినటువంటి అభ్యర్థులు సమస్యలు ఆ విధంగా పెండింగ్గా ఉన్నా కూడా మళ్ళీ కొత్తగా మేము సమస్యలన్నీ కూడా తీరుస్తామని చెప్పేసి నాకు ఓటేయమని చెప్తున్నారు అభ్యర్థులు ఉన్నారు. వాటిని ఎట్లా చూడవచ్చు మనం?
మరొకసారి మోసం చేయడానికి వచ్చిందని చూడొచ్చు. ఎందుకంటే ఒకసారి మేనిఫెస్టో పెట్టింది మళ్ళీ రెండోసారి మేనిఫెస్టో పెడితే అది మోసమే కదా, నీ అసమర్థతనే కదా, నీ వైఫల్యమే కదా. ఆ వైఫల్యాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి ఇక్కడ. ఎందుకంటే ఒక ఉపాధ్యాయ ఉపాధ్యాయుడై ఉండి ఉపాధ్యాయునిగా ఒక సంఘనాయకుడిగా మారి సంఘనాయకుడి నుంచి ఎమ్మెల్సీగా మారిన ఒక వ్యక్తి ఏ ప్లేస్ నుంచి వచ్చిండో ఆ ప్లేస్ మర్చిపోతుండు, ఏ సమస్యల నుంచి పుట్టొచ్చిండో ఆ సమస్యలు మర్చిపోతుండు. అందుకే నా అవసరం ఏర్పడ్డదని భావిస్తున్నాను నేను. మీరు సమస్యలని సకాలంలో సాల్వ్ చేస్తే ఎందుకు ఈ కొత్త సమస్యలు ఉత్పన్నమవుతాయి? ఇప్పుడు నేను ఏదైతే ఇది మేనిఫెస్టో నాది, ఈ మేనిఫెస్టోలో ఉన్న విషయాలన్నీ వాళ్ళు నాకు ఇచ్చినాయి, నాయి కావు, సొంత నిర్ణయాలు కావు ఇవి. ఇందులో ఫిఫ్టీ పర్సెంటేజ్ కాగితాల మీద అయిపోయే పనులే, కాగితాల మీద. సో కాబట్టి ఈ ఫిఫ్టీ పర్సెంటేజ్ పనులు కాగితాల మీద వస్తాయి. ఫిఫ్టీ పర్సెంటేజ్ పనులు ఏవైతే ఉన్నాయో ఇవి ఆర్థిక వ్యయంతో కూడినాయి. మరి ఈ ఒక్కసారి వీటిని తీరిస్తే ఒక పది పదిహేను ఏళ్ళు దాకా అసలు సమస్యలే రావు. ఎందుకు తీర్చలేరు అంటే వీళ్ళ ప్రధాన ఉద్దేశం ఏంటంటే సమస్య ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉండాలి, మేము మాత్రం రాజకీయ పబ్బం గడుపుకోవాలి.
సార్ ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మరి అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిని ప్రకటించలేకపోయింది, ఎందుకని చెప్పొచ్చు?
అసలు రా ఈ ఈ ఈ ఉపాధ్యాయ ఎన్నికలల్లో అసలు రాజకీయ పార్టీలు అభ్యర్థులను పెట్టకూడదు, కానీ కొన్ని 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 స్థానాలలో పెట్టిండ్రు.
బీజేపీ పెట్టింది.
అటు పెట్టకున్నా వెనుక నుంచి మద్దతు ఇస్తుండ్రు, వాళ్ళ పార్టీ కార్యకర్తలే నామినేషన్లు వేసిండ్రు అంతా. సో కాబట్టి మనం వాళ్ళు పోటీలో లేరు అని భావించం, కానీ కాకపోతే పోటీలో ఉన్న వాళ్ళు మాత్రం బహిరంగంగా వచ్చి ఓట్లు వేయమని అడుగుతున్నారు. పోటీలో లేని వాళ్ళు వాళ్ళ అప్రకటిత అభ్యర్థులు అయితే మాత్రం ఉన్నారు. కాబట్టి ఏ రాజకీయ పార్టీలైనా ఇది ఉపాధ్యాయ వృత్తికి మకిలీ లాంటిది.
రాజకీయ పార్టీలతో సాహచర్యం అంటే మకిలీ లాంటిది ఇది. ఎందుకంటే ఉపాధ్యాయ సమస్యల కోసం వచ్చే ఉపాధ్యాయుడికి ఈ మిగతా పార్టీల ఈ సహకారం ఏం అవసరం? దీన్ని ఇప్పుడు ఏం చేసిండ్రు రాజకీయ నాయకులు లెక్క ధన రాజకీయంతో, బల రాజకీయంతో, అవినీతి రాజకీయంతో నింపేసిండ్రు దీన్ని.
సార్, ఇప్పుడు టీచర్స్ అంటే మేధావులు, నలుగురికి సమాధానం చెప్పగలిగినటువంటి వ్యక్తులు మేధావులను గుర్తింపబడుతూ ఉంటారు. మరి అలాంటి టీచర్లకి నిన్న మొన్న పేపర్లో చూసినాం, ఓటుకు నాలుగు వేలు ఆరు వేలు పలుకుతుందనేటువంటిది పేపర్లో నడుస్తూ ఉంది. మరి గతంలో ఎమ్మెల్సీగా పోటీ చేసినటువంటి అభ్యర్థులు కావచ్చు, కొత్తగా రంగంలోకి ఎమ్మెల్సీగా దిగుతున్నటువంటి వాళ్ళు కావచ్చు, కోట్ల రూపాయలు పెట్టి ఓట్లను ఏ విధంగానైనా కొంటామనేటువంటి సమాచారాన్ని, సంకేతాన్ని చూపిస్తున్నారు. దాన్ని ఏ ఏ విధంగా చూడవచ్చు?
ఉపాధ్యాయులు ఒకటే గమనించాలి, డబ్బు పెట్టినోడు డబ్బు సంపాదించుకోవడానికి ఆలోచిస్తాడు తప్ప మీ సమస్యల పరిష్కారానికి ఆలోచించాడు. నేను ఒకటే అడుగుతున్నా, ఇవాళ గతంలో పనిచేసిన ఎమ్మెల్సీలు కావచ్చు, ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్సీ కావచ్చు, విద్యాశాఖ మంత్రి పద్నాలుగు నెలలుగా లేడు మీ సమస్యలు పరిష్కరించడానికి. ఒక్కసారి అడిగినరా? అడగలే. నిన్న కాక మొన్న ఒక పెద్ద మీటింగ్ పెట్టిండ్రు, పెన్ డౌన్ చేస్తాము మేము, ఉద్యమాలు చేస్తామంటే ఏ పిలిచి నాలుగు డిఎల్ పెండింగ్లో ఉన్నాయి కదా, నాలుగు డిఎల్ ఇస్తామని పిలిచిండ్రు. పిలిచి ఏం చేసిండ్రు, ఒక్క డిఏనే పదిహేడు భాగాలకు ఇస్తాము అని చెప్పి ఆ ఒక్క డిఏకి వెయ్యని డబ్బులకు వీళ్ళ ఖాతాల నుంచి ట్యాక్స్ కట్ చేసిండ్రు. అడిగిండ్రా మరి? పిఆర్సీ రాలేదు. అడిగిండ్రా మరి? అరే three one three one seven ఏదైతే ఉందో అది దాని వాళ్ళ స్థానికత పోయింది, వాళ్ళ సీనియారిటీ పోయింది, వాళ్ళ ప్రమోషన్స్ పోయినాయి. పోతే ఒక్కలన్నా మాట్లాడినరా? మాట్లాడలేదు కదా. మరి ఇంకా ప్రధానమైన విషయం ఏంటంటే కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ. గత పదేళ్ళుగా మేము కొట్లాడుతున్నాం, నిరుద్యోగులుగా ఉపాధ్యాయులు అందరం కలిసి మేము కొట్లాడుతున్నాం. ఇవాళ కొట్లాడుతుంటే ఒక్క ఎమ్మెల్సీ అన్న, ఒక్క ఉపాధ్యాయ నేతనన్న కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ అనేది బ్యాక్డోర్ నుంచి వచ్చింది, మా లెక్క టెస్టు రాయకుండా వచ్చిన పోస్టు, దీనివల్ల విద్యా వ్యవస్థ కుంటుపడుతుంది, దీన్ని రెగ్యులరైజ్ చేయొద్దని వాళ్ళని మాట్లాడినరా అన్నారా?
సపోర్ట్ చేసినట్టు పడుతుంది. ఒక ఎమ్మెల్సీ, పాత మొన్న దిగిపోయిన ఎమ్మెల్సీ కాంట్రాక్ట్ లెక్చరర్స్ని సమర్థిస్తూ ప్రభుత్వానికి ఒక నివేదిక కూడా ఇవ్వడం జరిగింది అనుకుంటా.
నివేదిక కాదు, ఒక్కడే కూర్చుండి ఉపాధ్యాయులు ఓట్లేస్తే వాళ్ళందరి వాళ్ళ మద్దతు లేకుండా ఒక్కడే కూకుండి ధర్నా చేసి రెగ్యులరైజ్ చేయాలన్నాడు. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. ఒక ఉపాధ్యాయుడై ఉండి ఉపాధ్యాయ వృత్తిలో ఏది నిజాయితీని ప్రోత్సహించాల్సిన వ్యక్తి, నేను ఆర్టీఐ లేసి వాళ్ళ ఐదు వేల మందిలో నాలుగు వేల మంది జూనియర్ డిగ్రీ పాలిటెక్నిక్ లెక్చరర్లు రెగ్యులరైజ్ అయితే అందులో మూడు వేల మంది జూనియర్ లెక్చరర్లు ఉంటే వెయ్యి మంది ఫేక్ సర్టిఫికెట్ హోల్డర్స్ ఉన్నారు. నేను సిఐడికి కూడా కంప్లైంట్ ఇచ్చిన. మరి వాళ్ళని కూడా రెగ్యులరైజ్ చేయాలి, సర్టిఫికెట్ లేకపోతే ఏంది పని చేసిండ్రు కదా. అంటే విద్యా వ్యవస్థని స్వీపర్ని లేకపోతే బయట పోయి అటెండర్ని తీసుకొచ్చి నా ఉపాధ్యాయ వృత్తిలో పెట్టి నువ్వు బోధ బోధన చేపిస్తావు, నీకు ఏ మట్టుకు ప్రేమ ఉన్నది?
ఉపాధ్యాయ వృత్తి మీద? ఎలా ఇలా ఈ రెగ్యులరైజ్ చేయడం వల్ల మేము మా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా పోతుంది అనే భావనతో ఉంటుంటిమి. కానీ దీనివల్ల ఉపాధ్యాయులకు వచ్చే స్కూల్ అసిస్టెంట్ నుంచి జూనియర్ లెక్చరర్లకు వచ్చే ప్రమోషన్ పోయింది. అలా నువ్వు ఉపాధ్యాయుడు ఎట్లయితావా ఎట్లయితావు చెప్పు. నువ్వు నిన్ను ఉపాధ్యాయుడిగా నేను ట్రీట్ చేయను నా గురువుగా. మీలాంటి రాజకీయ దురుద్దేశాలు ఉన్నోళ్ళని నేను ట్రీట్ చేయాలా? అందుకే నేను ఆ అవసరం ఏర్పడ్డది, వాళ్ళ వైఫల్యాలు పొందిన కాబట్టి ఆ అవసరం ఏర్పడ్డది కాబట్టి ఇలా నేను వచ్చిన. ఇలా టూ ట్వంటీ త్రీ జీవో అనేది మీరు వచ్చిన తర్వాత వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఒక్కళ్ళ నోటి నుంచి సమాధానం రాదు. ఎందుకు వచ్చింది? అరే ఆ బ్లాంకెట్ బ్యాన్ ఎందుకు చేసిండ్రు? ఆ స్కూల్ ఎడ్యుకేషన్లో భాగమే కదా. ఒకసారి ఎన్సిటి నామ్స్ తీసుకొని చదువుకోండి. ఇలా నేను ఉపాధ్యాయ వృత్తి చేపట్టాలనుకున్నాను కాబట్టి యాక్ట్లు, జీవోలు, సర్వీస్ రూల్స్ అన్నీ చదువున్నా. మరి మీరెందుకు చదవరు? మీరు ఎందుకు చదవరు? మీ సమస్యల కోసం తీసుకొచ్చినాయి కదా. ఎలా ఎందుకు టూ ట్వంటీ త్రీ ఓ రద్దు కాదు అనేది నేను అడుగుతున్నా. ఇవాళ అదే నేనైతే రద్దు చేపిస్తా. ఒక టీచరు లెక్చరర్ కావడానికి ఫీడర్ కేటగిరీ, అది ఫీడర్ కేటగిరీ వాళ్ళ అవకాశాలని, ఆత్మగౌరవాన్ని, హక్కులని దెబ్బ కొట్టింది, కాలరాసింది మీరే. నేను వస్తే త్రీ not two GO యథావిధిగా ఇంప్లిమెంట్ చేపిస్తా.
సార్ ఇంకోటి, ఇక్కడ మనకు టీచర్ ఎమ్మెల్సీ అనగానే టీచర్స్ ఓట్లు ఎక్కువగా ఉంటాయి, ప్రైవేటు వాళ్ళ ఓట్లు అనేటువంటి తక్కువగా ఉంటాయి. వాళ్ళకు కూడా ఈ మధ్యకాలంలో ఓట్లు ఉన్నాయి. దాదాపుగా ఇరవై ఆరు వేలలో నాలుగు వేలు ప్రైవేట్ టీచర్స్ ఓట్లు ఉంటాయి. మరి ఈ యొక్క గవర్నమెంట్ వాళ్ళు టీచర్ ఎమ్మెల్సీ అంటే వాళ్ళు ఉంటారు కాబట్టి ప్రైవేట్ వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఈ ఉపాధ్యాయుల నుంచి వచ్చే నేతలు, రాజకీయ నేతలకు ఎడ్యుకేషన్ యాక్ట్ తెలియదు. నాకు తెలుసు ఎడ్యుకేషన్ యాక్ట్, నేను కొంత చదివిన. ఎడ్యుకేషన్ యాక్ట్లో నీకు సెక్షన్ సెవెన్ త్రీ నీకు ఏం చెప్తుంది అంటే, గవర్నమెంట్ ఉపాధ్యాయునికి ఎంత జీతం ఇస్తామో ప్రైవేట్ ఉపాధ్యాయునికి అంత జీతం ఇవ్వమని చెప్తుంది. దాన్ని సుప్రీంకోర్టు రూలింగ్ చేసింది. మరి వీళ్ళకి తెలియదా? అరే ప్రైవేట్ ఉపాధ్యాయుడు నా తోటి ఉపాధ్యాయుడే, కానీ నేను గవర్నమెంట్లో పనిచేస్తున్నా, వాళ్ళు ప్రైవే ప్రైవేట్లో పనిచేస్తున్నారు అని వాళ్ళకి తెలియదా? తెలియదు వాళ్ళకు. ఎందుకంటే అవకాశవాద రాజకీయం, ఓట్లు, చీపు లిక్కరు, చికెన్ ముక్కలు ఇవే కనిపిస్తున్నాయి వాళ్ళకి. నాలాంటోడు వస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ ఉపాధ్యాయునితో సమానంగా ప్రైవేట్ ఉపాధ్యాయునికి జీతం ఇచ్చటానికి బాధ్యత తీసుకుంటా నేను. వాళ్ళ లెక్క హామీలు చెప్తా నేను, బాధ్యత. ఎందుకంటే సుప్రీంకోర్టు రూలింగ్ చేసింది, దాన్ని అమలు చేపిస్తా, అది నా బాధ్యత.
ఇప్పుడు ప్రభుత్వ టీచర్లకి ఉత్తమ గురువులు అనేటువంటిది ఒకటి ఉన్నది. ఈ ప్రైవేట్ రంగంలో కూడా డాక్టర్లు, ఇంజనీర్లు తయారు చేసేటువంటి అధ్యాపకులు ఉన్నప్పటికీ వాళ్ళని ఉత్తమ గురువులుగా ప్రకటించేటువంటి పరిస్థితి లేదు ప్రభుత్వం. దాన్ని ఎట్లా చూడవచ్చు మనం?
ఖచ్చితంగా ప్రభుత్వ ప్రైవేటు విద్య అనేది బలో అంటే బలోపేతం కావాలి. ప్రధానంగా గౌరవ ప్రభుత్వ విద్య, ఉచిత నిర్బంధ విద్య, ప్రభుత్వం ఇవ్వాలి కాబట్టి ప్రభుత్వం దాన్ని ఎక్కువ స్థాయిలో దృష్టి పెట్టి ప్రైవేటులో ఏదైతే ఉందో నిష్ణాతులైన ఉపాధ్యాయులు ఉంటే వాళ్ళని కూడా సేమ్ ఉపాధ్యాయులుగా ఉత్తమ గురువులుగా గుర్తించాలి. అది బాధ్యత, అది బాధ్యత. ఇప్పుడు ఈ సమస్యలతో పాటు ఇంకా కొన్ని సమస్యలు నేను మేనిఫెస్టోలో పెట్టిన. వీళ్ళందరూ అంటున్నారు మా గురువు బాధ గురువులకే తెలుసు, ఇంకోనికి ఏం తెలుస్తుంది అంటున్నారు. ఇంకోనికి ఏం తెలుస్తుంది అంటే ఇలా ఈహెచ్ఎస్ లేదు, ఈహెచ్ఎస్ లేదు, కార్పొరేట్ వైద్యం అందుతలేదు. సహా ఉద్యోగి అయిన పోలీసు ఉద్యోగి ఈహెచ్ఎస్ అందుతుంది. ఎందుకో ఈహెచ్ఎస్ గురించి నువ్వు కొట్లాడతలేవు. ఓపీఎస్ పునరుద్ధరణ, ఇటు రిజిగ్నేషన్ చేసి ఇటు ఉపాధ్యాయానికి సంబంధించిన పెన్షన్ తీసుకుంటాడు, అటు ఎమ్మెల్సీ రిజిగ్నేషన్ అంటే టర్మ్ అయిపోతే ఎమ్మెల్సీ పెన్షన్ తీసుకుంటాడు. ఇన్నేళ్ల కాలానికి ఎందుకు గుర్తు రాలే? గుర్తు రావాలి కదా నీకు ఇవాళ. ఇప్పుడు మోడల్ స్కూల్స్ ఉన్నాయి, మోడల్ స్కూల్స్ ఉన్నాయి, గురుకులాలు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు ఒకటి తారీఖు నాడు జీతాలు కావాలంటుర్రు. జీతాలు zero one G zero one zero పద్దు కింద ట్రెజరీ కింద ఒకటి తారీఖు నాడు జీతాలు కావాలి, లేదా మా ఐదు గురుకులాలకు సంబంధించి మా మోడల్ స్కూళ్ళకు సంబంధించి ఒక అకౌంట్ తీసి ఒకటి తారీఖు నాడు జీతాలు కావాలని అడుగుతుండ్రు. ఏం ఏం ఏ అదే అదే పెద్ద డిమాండ్. అది జీతాలు ఇది నువ్వు ఇచ్చే జీతాలు ఒకటి తారీఖు నాడు ఇవ్వమంటుర్రు. అది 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 ఈజీగా చేయాల్సిన పని, అది కాగితం మీద అయిపోయే పని. ఇవాళ కేజీబీవీలలో కొన్ని సమస్యలు ఉన్నాయి. మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని అడుగుతుండ్రు. సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు చెప్పింది, అందుకనే నేను ఇప్పిస్తా అని చెప్తున్నా. నేను నేను దాన్ని పూర్తి స్థాయిలో ఇప్పించడానికి బాధ్యత తీసుకుంటా. చట్టం చెప్తుంది, నేను అమలు చేపిస్తా అంటున్నా. ఇలా నువ్వు కాకపోతే నేను కోర్టుకు పోయినా వాళ్ళకి అమలు చేపిస్తా. సమాన పని గంటలు గురుకులాలలో, కేజీబీవీలలో, మోడల్ స్కూళ్ళల్లో సమాన పని గంటలు అడుగుతుండ్రు. ఒక ఉపాధ్యాయునికి లేబర్ కసంటిది ఇవాళ ఎనిమిది గంటల డ్యూటీ ఉంటుంది, ఉపాధ్యాయునికి ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ అయింది. ఎట్లా బోధన మెలకువలను మెరుగుపరుచుకుంటాడు ఆయనే? తర్వాత బోధనేతర వర్కులు చెప్తుండ్రు వీళ్ళకి. ఒక టీచర్ ఉండడు, ఒక వార్డెన్ ఉండడు, ఒక ట్యూటర్ ఉండడు, ఇతరత్ర నైట్ డ్యూటీ చేసే వాళ్ళు ఉండరు. ఇవన్నీ వీళ్ళ మీద బర్డెన్ పడుతున్నాయి. కానీ ఈ కొత్త కొత్త పోస్టులన్నీ క్రియేట్ చేసి వా బోధనేతర బాధ్యతలన్నీ వాళ్ళకే వదిలిపెట్టేలాగా నేను ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఇవన్నీ సమస్యలు. టీచర్ టీచర్ పని చేయాలి, గాడిద పని గుర్రం పని రెండు ఒకటే వేయలేవు. గుర్రం పని గుర్రం చేస్తుంది, గాడిద పని గది గాడిద చేస్తుంది. ఇది వీళ్ళకి అర్థమైతే లేదు ఎవరకు. వీళ్ళు వీళ్ళు అవుట్డేటెడ్ సంఘ నేతలు కదా. అప్డేటెడ్ సంఘ నేతలు అయితేనే నా లెక్క ఆలోచిస్తారు, రిఫార్మ్ ఓరియంటెడ్ ఉంటుంది, ప్రోగ్రెసివ్ ఆలోచన ఉంటుంది. అవుట్డేటెడ్కి ఏం ఆలోచన ఉంటుంది? చిన్న చిన్న పనులు ఇవన్నీ చిన్న చిన్న సమస్యలను పరిష్కరించడంలో విఫలమైనరు. పాలిటెక్నిక్ కళాశాలల్లో అయితే పాపం ఇప్పటి వరకు ప్రమోషన్లు లేవు. పద్నాలుగు కొత్త కాలేజీలు ఇస్తే పద్నాలుగు సంవత్సరాలుగా శాంక్షన్ పోస్టులు లేవు. వాళ్ళకి ఏవైతే ఉన్నాయో లెవెల్ వన్కు పిహెచ్డి తొలగింపు చేయాలని అడిగిండ్రు, వాటిని తొలగిస్తా. పిఆర్సీ ఏరియర్స్ అని విడుదల చేయాలన్నారు. వేతనంతో కూడిన క్యూఐపి ఇవ్వమన్నారు. ఇవన్నీ పెండింగ్లో ఉన్న ప్రమోషన్లతో పాటు ఇవన్నీ చేస్తాను. డిగ్రీ కళాశాలల్లో ప్రిన్సిపల్ ప్రమోషన్స్ ఆగిపోయినవి, ప్రిన్సిపల్ ప్రమోషన్స్ అన్నీ డిగ్రీ కళాశాలను విద్యా వ్యవస్థలో అన్ని ఎఫ్ఎస్సి మీదనే నడుస్తున్నాయి, ఎఫ్ఎస్సి మీదనే నడుస్తున్నాయి అవన్నీ. ఎంఈఓ పోస్టులు, డిఈఓ పోస్టులు, తర్వాత హెచ్ఎం పోస్టులు.
సార్ ఇంకోటి, ఇప్పుడు ఈ మధ్యలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న ఒక నామినేషన్ సందర్భం, ఒక అభ్యర్థి నామినేషన్ సందర్భంగా ఒక సంచలనమైన ప్రకటన, అంటే మేము బీసీల ఓట్లు మా ఎక్కువ ఉన్నాయి, మా ఓట్లు మేము వేసుకుంటాం, అగ్రవర్ణాల ఓట్లు మీ ఓట్లు మీరు వేసుకోరి, ఈసారి బహుజనవాదం బలపడాలనేటువంటి ఒక కాన్సెప్ట్ని ఎమ్మెల్సీ సందర్భంగా బయటికి తీసుకురావడం జరిగింది. దాని ప్రభావం ఏ విధంగా ఉంటుందంటారా?
ఇలా ఏదైతే బీసీ వాదం అనేది నేను దాన్ని వాళ్ళ హక్కులని నేను ఒక బీసీగా బీసీ వాదాన్ని నేను కాదనా, కానీ ఇది వేదిక కాదు, ఇలా వేదిక కాదు. ఇలా ఒక అసమర్థుణ్ణి లేకపోతే ఒక అనర్హుణ్ణి తీసుకొచ్చి ఇలా నువ్వు ఆయన కోట్లేయి అంటే అది బీసీ వాదం అవుతుందా? బీసీ వాదం అవుతుందా? బీసీ వాదం బలపడాలంటే, బీసీల హక్కులు నిలబడాలంటే అన్నిటి మీద అవగాహన ఉన్న వ్యక్తులు కావాలి. ఇవాళ సారా దందా చేసేటోళ్ళు, లిక్కర్ దందా చేసేటోళ్ళు, రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళు, ఎల్ఐసీలు నడిపేటోళ్ళు, లాబీలు చేసేటోళ్ళు, గతంలో ఏం పనిని నిర్వర్తించని వాళ్ళు, వీళ్ళని తీసుకొచ్చి ముంగడ పెట్టి ఓట్లు వేయమంటే ఎందుకు ఎట్లా వేయాలని నేనే అడుగుతున్నా. ఒక బీసీ బిడ్డగా నేనే అడుగుతున్నా. వంద కేసులు వేసిన పోత పాత గవర్నమెంట్ మీద అధికారం లేకుండానే వంద పనులు చేసి చూపెట్టిన. ఇవన్నీ కాగితాల మీద అయిపోయే పనులు, చిన్న పనులు ఇవన్నీ. వాళ్ళ డిమాండ్స్ అన్ని చిన్న పనులు. ఉచితాలకు ఇవ్వడానికి డబ్బులు ఉంటాయి కానీ ఉపాధ్యాయులకు ఇవ్వడానికి డబ్బులు ఉండయా? శ్రమ తీసుకుంటున్నావు కదా, ఇయ్యాల పని తీసుకుంటున్నావు కదా, పని కోసరికే అడుగుతుండు కదా, పుక్కటికి అడుగుతలేడు కదా. ఇలా పుక్కటికి ఇవ్వడానికి డబ్బులు ఉంటాయి. మీరు ఉపాధ్యాయులకు సౌకర్యవంతమైన ఫెసిలిటీని ఈ దేశ నిర్మాణం చేయడానికి సౌకర్య సౌకర్యవంతమైన ఫెసిలిటీని ఏర్పాటు చేయడంలో మీకు డబ్బులుండయి. మీ డబ్బులుండయి, ఓట్లు, నోట్లు, మీ రాజకీయం ఇది కావాలి మీకు వ్యవస్థ. ఈ దేశ దేశ మనుగడకు విద్య అనేది చాలా అవసరం. చాలా సందర్భాలలో చాలామంది మేధావులు చెప్తారు విద్య, వైద్యం, శాంతి భద్రతలు అని చెప్తారు. అది అవి మాటల మీద కడుపులోంచి రావాలి, పెదవుల నుంచి రావద్దు. అది మనం అనుభవించున్నాం. ఇవాళ నేను సమస్యల్లోకి వెళ్ళి పుట్టినోని, ఇవాళ నేను బీసీనే, సమస్యల్లోకి పుట్టినోని నేను, ఇలా ఉద్యమాలలో నుంచి వచ్చినోని, ఇలా నేను విద్యార్థి రా నాయకుల నుంచి వచ్చినాను వాడిని నేను. ఇలా వాళ్ళ లెక్క ఏదో అవసరాని కోసం ఓట్ల కోసం వచ్చినోని కాదు ఇలా నేను. నేను ప్రత్యేకమైన పరిస్థితి క్రియేట్ చేయబడితే వచ్చినోని ఇవాళ కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ బలమైన అంశం మీద వచ్చినోని నేను ఇవాళ.
నేను ఇవాళ నా అవసరాని కోసం వచ్చినోని కాదు, అవసరాని కోసం మాటలు చెప్తున్నాను కాదు. కాబట్టి ఇవన్నీ వాళ్ళని నమ్మకుండ్రి. ఎందుకంటే గతంలో వాళ్ళ పనితనం ఏం లేదు, ఇప్పుడు కొత్తగా పనితనం ఒరిగేది ఏమి ఉండదు. ఇవన్నీ నేను మీరు మీరు ఇచ్చిన మేనిఫెస్టో. నేను నేను మీకు బాసును కాదు, నేను ఇవాళ నేను మీ రిప్రజెంటేటివ్ని, మీ సేవకుడిని. మీరు ఆజ్ఞ ఇస్తే నేను శిరసావించేటుని. మీ ఇవాళ ఎట్లయితే నేను ఈ కా ఈ మేనిఫెస్టో పట్టుకొని ఓటేయమని మీ దగ్గరికి వెళ్ళి తిరుగుతున్నానో, రేపు అట్లనే అప్లికేషన్ తీసుకునే సంస్కృతికి నేను చూసి శంకర్ చూపెట్టకపోతే శంకర్కి ఏ దందాలు లేవు, ఏ వ్యాపకాలు లేవు. శంకర్కి ఒకటే వ్యాపకం, మీరు ఇచ్చే డ్యూటీ చేసుకునేదే ఒక వ్యాపకం. వాళ్ళు మీ రిప్రజెంటేషన్ ఇవ్వాలంటే హైదరాబాద్ పోవాలి, ఆ అవసరం ఏమొచ్చింది? మీకోసం గెలిపించుకున్న వాళ్ళు మీ దగ్గరికి ఎందుకు రారు? సో కాబట్టి
ఒకటి సార్, ఇప్పుడు మూడు జిల్లాల్లో మీ యొక్క ప్రచారం ఎలా ఉంది? ఆ యొక్క మేధావులు అనేటువంటి వారు మీకు సపోర్ట్ చేసే అవకాశం ఉందా? ఎట్లా ఉంది ప్రచారం?
నూటికి నూరు శాతం ఉంది. నేను వరంగల్, ఖమ్మం రెండు జిల్లాలు తిరిగితే మామూలు రెస్పాన్స్ కాదు. నేను దురు నేను ఏదో రాజకీయ నాయకుడిని కావాలని ఏవైతే ఏవైతే విద్యా పరిరక్షణ కోసం వేసిన కేసులు ఉన్నాయో అవన్నీ ఇప్పుడు రిఫ్లెక్ట్ అవుతున్నాయి. ఆ శంకరన్న అంటే యూట్యూబ్లో మాట్లాడే శంకరన్న, సమస్యల కోసం గొంతెచ్చే శంకరన్న, ఇలా శంకరన్నను ప్రత్యక్షంగా చూస్తున్నామని ఆ ఫీలింగు అనుభవిస్తుంటే నాకు తెలుస్తుంది. అంటే నేను నేను చేసిన సర్వీసు వృధా అవుతుందేమో సమాజానికి అనుకున్నా, కానీ అది ఇప్పుడు ప్రతిబింబం అవుతుంది. అలా నేను ఒక్క కొంత నల్లగొండలో కొంత పరిస్థితి ఏం చెప్పలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే నా ఉపాధ్యాయ రాజకీయాలంటే, ఉపాధ్యాయ నాయకులంటే ఇక్కడ నుంచే పుట్టినాయి కాబట్టి ఇక్కడ ఒక్క ఎవరు నోరు విప్పే పరిస్థితి కొంచెం కనబరచలేరు. నా గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ నన్ను కాదని ఓటేయరు. మొదటి ప్రయారిటీ ఓటు నాకే వేస్తారు. ఒకవేళ నేనేమంటున్నా, నేను అధికారంలోకి రాకముందే ఇన్ని పనులు చేసిన, ఇవి ఓన్లీ విద్యా వ్యవస్థకు సంబంధించిన కేసులే, విద్యా వ్యవస్థకు సంబంధించిన రిప్రజెంటేషన్సే. ఈ విద్యా వ్యవస్థకు సంబంధించని చాలా ఉన్నాయి. ఇప్పటి వరకు చాలా తీర్చిన నేను. ఎందుకు నా చేతిలో ఒక న్యాయ వ్యవస్థ ఉంది కాబట్టి తీర్చగలిగిన. ఇగో ఇట్లాంటి పెద్దలు ఇవాళ నేను నా సొంతకు వచ్చినోని కాదు. ఇవాళ ఈ విద్యారంగ పరిరక్షణ సమితి నా వెంబటుండి శంకర్ చాలా సమస్యలు ఉన్నాయి ఇప్పటి వరకు, అవి ఏవి పరి అపరిష్ అపరిష్కృతంగానే ఉన్నాయి. కాబట్టి నీలాంటి వాడు వస్తే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టైం ఇవ్వగలుగుతాడు, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్క్ చేయగలుగుతాడు. ఒక మొండోడు కావాలి, నిబద్ధతతో పనిచేసేటోడు కావాలి. నీ లోపల ఆ లక్షణాలు అన్నీ ఉన్నాయని వాళ్ళు హనుమంతుడి కదా వేరే వాళ్ళు వచ్చి చెప్తే చెప్పినట్టు నా నా విలువ ఇప్పటి వరకు నాకు తెలియదు. సో కాబట్టి మీరు ఒకవేళ నాకు ఆ బాధ్యత, గురుతర బాధ్యత, గురువులుగా మీ శిష్యునిగా నేను ఎప్పుడు నిత్య విద్యార్థిని, శిష్యుడిగా నాకు బాధ్యత అప్పగిస్తే ఖచ్చితంగా నేను చెప్పిన ఈ ప్రతి డిమాండ్ని తూచా తప్పకుండా అమలు చేసి చూపెడతా. నా పని వల్ల పక్క ఉన్న ఎమ్మెల్సీ కూడా పనిచేయాలి, నేను పని చేస్తే ఆ రకంగా పనిచేసి చూపెడతా. ప్రతి మాట ఏదైతే ఉందో ఇవాళ ఇంకొక మాట, గెస్ట్ ఫ్యాకల్టీలు, అతిథి అధ్యాపకులు, పార్ట్ టైం వాళ్ళు, వీళ్ళందరికీ సమాన పనికి సమాన వేతనం ఇప్పిస్తా. ఏదైనా మర్చిపోయిన అంశాలు ఉంటే ఎవరు బాధపడద్దు, నా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా వాటిని అమలయ్యేలాగా నేను నా పోరాటం ఉంటుంది.
ఓకే, మరి ఓయి శంకర్ గారు చెప్తున్నటువంటి ఈ యొక్క ప్రధానమైనటువంటి సమస్యలు టీచర్స్ ప్రమోషన్స్ కావచ్చు, కేజీబీవీ కావచ్చు, కస్తూర్బా గాంధీ కావచ్చు, ఈ సమస్యలు పేరుకుపోయినటువంటి ఈ సమస్యలన్నీ కూడా నేను ఎమ్మెల్సీ అయితే నేనే తిరిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ తీసుకొని ఆ సమస్యలు తీరుస్తా అని చెప్పేసి ముక్త కంఠంతో చెప్పడం జరుగుతూ ఉంది. two K media video journalist క్రాంతితో సైదులు, నల్గొండ.